నమస్తే, welcome to RVMC. ఈరోజు మనతో పాటు ఉన్నారు ముమ్మిడివరం నియోజకవర్గం కూటమి అభ్యర్థి దాట్ల బుచ్చిబాబు గారు. ముమ్మిడివరం నియోజకవర్గంలో మరి టోటల్గా 90% ప్రచార పర్వం పూర్తి చేసుకుని ఇంటింటికి వెళ్ళి జనసేనను, భారతీయ జనతా పార్టీని, సీ వాటర్స్ కూడా కలుపుకుని ఈసారి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరి మరి చాలా ధీమాగా గెలుపుపై ధీమాతో ఉన్నటువంటి సుబ్బరాజు గారు మనతో పాటు ఉన్నారు. మరి ఈ సందర్భంగా మన ఛానల్ ద్వారా నియోజకవర్గంలో తాళ్లరేవు మండలంలో కొన్ని గ్రామాలు, కాట్రేనికోన మండలంలో కొన్ని గ్రామాలు, ముమ్మిడివరం టౌను రూరల్లో కొన్ని గ్రామాలు, ఐపురంలో కూడా కొన్ని గ్రామాలు తిరిగి అక్కడ ప్రజల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుని వాళ్ళు ఉన్నటువంటి డౌట్స్ మనం ఒక ప్రశ్న రూపంలో రాశాం. మరి ఈ ప్రశ్నలే మనం ఇప్పుడు సుబ్బరాజు గారిని అడగబోతా ఉన్నాం. మరి దానికి ఆయన ఎటువంటి ఆన్సర్ చేస్తారనేది మనం చూద్దాం. Thank you sir. నమస్కారం రాజు గారు.
చెప్పండి.
2000 మీరు 80% ప్రచారం పూర్తి చేశారు నియోజకవర్గం మొత్తం మీద ఓవరాల్గా. అంటే కాన్ఫిడెంట్గా ఉన్నారా గెలుపు మీద? 100% కాన్ఫిడెంట్గా ఉన్నారా? ఏదైనా ఎక్కడైనా మీకు అసంతృప్తి అయినా కనపడుతుందా గెలుపు విషయంలో?
100కి 100% కాన్ఫిడెంట్గా ఉన్నాం.
మీ కాన్ఫిడెంట్ ప్రధాన కారణం ఒకటి చెప్పండి.
2014 నుంచి 19 వరకు కూడా నేను ఈ నియోజకవర్గంలో ఆ రోజు బత్తిన సుబ్బారావు గారి తర్వాత మన బాలయ్య గారి తర్వాత అత్యధిక నిధులు తెచ్చి చాలా 10 గ్రామంలో సిమెంట్ రోడ్లు వేసాం, హౌసింగ్ ఇచ్చాం, కార్పొరేషన్ లోన్స్ ఇచ్చాం, రైతులందరినీ రైతు రథాలు ఇచ్చాం, రైతులకు ఎన్నో నీరు ఇచ్చాం, రైతులందరికీ నీటి సంఘాల ద్వారా. అదేవిధంగా యువతకు ఉద్యోగ అవకాశాలు తెచ్చాం. ఎడ్యుకేషన్ పరంగా కూడా ఆ రోజు బ్రహ్మాండంగా చంద్రబాబు నాయుడు గారు అనేక ఇన్స్టిట్యూషన్ తెచ్చారు. అన్ని రకాలుగా కూడా మేము 2014లో జనాలను సాటిస్ఫై చేసాం. అభివృద్ధి, సంక్షేమం రెండు కూడా రెండు కళ్ళలా చూసుకుంటూ వెళ్ళాడు చంద్రబాబు నాయుడు. అదేవిధంగా గ్రామాల్లో కూడా మేము పంచాయతీరాజ్ వ్యవస్థ ప్రతిష్ఠ చేసాం. పంచాయతీరాజ్ వ్యవస్థ అంటే ప్రధానంగా గ్రామాల్లో కావాల్సిందండి వాళ్ళకు రావాల్సిన రోడ్లు, కరెంటు, వాటరు, డ్రైనేజ్ సౌకర్యం. ఈరోజు అటువంటిది ఏది మొత్తం పంచాయతీరాజ్ వ్యవస్థనే మరి దేన వ్యవస్థగా మార్చాడు జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు నాయుడు గారు చెత్తను కూడా ఒక చోట కలెక్ట్ చేసి చెత్త ద్వారా సంపద సృష్టించాలని చెప్పి సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్లు కూడా కట్టాం. అవన్నీ కూడా పాడు చేసారు. దాని మీద అంటే గ్రామాల్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశాం కాబట్టి ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన 5 సంవత్సరాల్లో ఈ ponnada sathish కుమార్ ఎక్కడ అభివృద్ధి అనేది చేయలేదు. దాని మీద మేము చేసిన అభివృద్ధి మీద నాకు ఎక్కడికి వెళ్ళినా అక్కడ స్వాగతం పలుకుతున్నారు. అదేవిధంగా ఈరోజు జనసేన కలిసింది, మాకు బీజేపీ కలిసింది కాబట్టి జనసేన ఓటు షేర్ కూడా బాగా గత ఎలక్షన్లో 33,000 ఓట్లు వస్తే ఇప్పుడు 40 నుంచి 50,000 ఓట్ల వరకు వాళ్ళ షేర్ కూడా పెరిగింది. అది కూడా 100% నాకు కన్వర్ట్ అయింది. ఎందుకంటే నేను అందరినీ కలుపుకెళ్తాను, అన్ని కమ్యూనిటీని కలుపుకెళ్తాం వల్ల అందరితో మంచిగా ఉంటాం కాబట్టి నా గురించి కూడా 2014-19 వరకు నా పరిపాలన చూశారు కాబట్టి అందరూ నాకు పెద్ద ఎత్తున అన్ని సామాజిక వర్గాల నుంచి కూడా పెద్ద ఎత్తున మద్దతు ఇస్తున్నారు కాబట్టి ఈరోజు గెలుపు ధీమాగా ఉంది.
ఓకే, ముమ్మిడివరం నియోజకవర్గంలో మత్స్యకార కమ్యూనిటీ ప్రధాన పాత్ర, అంటే అనేక కులాలు ఉన్నాయి, కాపులు, ఎస్సీసు, వీళ్ళతో పోల్చుకుంటే మత్స్యకారులు కీలక పాత్ర. అవతల మీ ప్రత్యర్థి ఎవరైతే ఉన్నారో ponnada sathish గారు అదే సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, అతన్ని కాదని మీకే చేస్తారని మీకు ఆ నమ్మకం ఏంటి?
మత్స్యకార సామాజిక వర్గం నుంచి 2019 ఎన్నికల్లో నాకు 12,000 ఓట్లు వేశారు, అతనికి 20,000 ఓట్లు వేశారు. 32,000 దాకా పోలేం కదా, 32,000 20,000 అతనికి 12,000 నాకు వేశారు. కాబట్టి ఈసారి అయితే ఆ ఓట్లు ఎట్టి పరిస్థితులు తగ్గవు, దానికంటే పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే మా ఓన్లీ ఓఎన్జీసీ డబ్బుల వల్ల, జిఎస్పీసీని ఓఎన్జీసీ టేక్ ఓవర్ చేయడం వల్ల అక్కడ పైప్ లైన్ వేశారు. పైప్ లైన్ వేయడం వల్ల 2 సంవత్సరాలు వర్క్ వేట ఆఫ్ చేశారు. కాబట్టి దాని నిమిత్తం ఒక్కొక్కరికి 11,500 చొప్పున 2 సంవత్సరాలు సరిపెట్టడం జరిగింది. అది కూడా 2 సార్లుగా ఇవ్వాలి. అటువంటిది 5 సార్లుగా రాజకీయ లబ్ధి గురించి సతీష్ 5 సార్లు ఇచ్చి ఆ డబ్బులు కూడా ఉపయోగపడకుండా చేశాడు. మరి అదొకటే అతను ఆ విధంగా తీసుకుని వెళ్తున్నాడు. దాని మీద మిగిలిన కమ్యూనిటీ అన్నీ కూడా యాంటీ అయ్యారు. ఎందుకంటే ఎన్నిసార్లు మీటింగ్లు పెట్టినా అగ్నికుల క్షత్రియులతో మీటింగ్ పెట్టాడు తప్ప ఎస్సీలు కానీ బీసీలు కానీ ఓసీలతో ఎక్కడ మీటింగ్లు కానీ ఏది పెట్టకుండా ఒకే సామాజిక వర్గాన్ని కొమ్ము కాసుకుంటూ వెళ్తానని మిగిలిన సామాజిక వర్గాలు అందరూ నాకు దగ్గర అయ్యారు. అదే కాకుండా ఏదైతే మత్స్యకార గ్రామాలు, అగ్నికుల క్షత్రియ గ్రామాలు ఉన్నాయో అభివృద్ధి అయితే శూన్యం. మరి నిన్న భైరవపాలెం గ్రామం తిరిగాం, 10 సంవత్సరాలు అతను ఎమ్మెల్యేగా చేశాడు. ఒక రోడ్డు కానీ, ఒక మంచినీళ్ళు కానీ, ఒక సైక్లోన్ షెల్టర్ కానీ, ఒక స్కూల్ కానీ ఏది కూడా డెవలప్ చేయలేదు అతను. ఆ భైరవపాలెం గ్రామంలో ఉన్న ఏదైతే కాలభైరవ స్వామి గుడి ఉందో ఆ గుడి అంతా మేము డెవలప్ చేసాం. అదేవిధంగా వాళ్ళందరికీ మంచినీళ్ళు ఇచ్చాం. ప్రాజెక్ట్ రెన్యూట్ చేసి ఇంటింటికి మంచినీళ్ళు ఇచ్చాను నేను. అదేవిధంగా అక్కడ అన్ని రోడ్లు వేసాం. ఎంతమంది కట్టుకున్నారో అంతమందికి సుమారు 80 నుంచి 100 మందికి ఇల్లు ఇచ్చాం. ప్రతి ఇంటికి వ్యక్తిగత మరుగుదొడ్డు ఇచ్చాం. ఇంటింటికి దీపం పథకం ద్వారా గ్యాస్ ఇచ్చాం. మరి వీళ్ళందరికీ బోట్లు కొనుక్కోడానికి లోన్స్ ఇచ్చాం. అదేవిధంగా ఐస్ పెట్టెలు కానీ వలలు కానీ అన్నిట్లు కూడా మనం సబ్సిడీతో ఇచ్చాం. అదే కాకుండా చంద్రన్న బీమా, పెళ్లి కానుకలు ఇచ్చాం. మరి పండుగ సంక్రాంతి కానుకలు ఇచ్చాం. మరి బీసీ కార్పొరేషన్ ద్వారా ఆదుకున్నాం. అన్ని కార్యక్రమాలు చేసాం. ఈ 10 సంవత్సరాలు చేసినా కానీ ఆ గ్రామంలో ఎటువంటి చేయలేడు. అదేవిధంగా నేను మత్స్యకార గ్రామాలు అన్ని గ్రామాలు బలుస్తెప్పు కానీ, పల్లం కానీ, మరి సిరయానం కానీ, గచ్చకాయలపోర కానీ, మరి గాడిమొగ్గ కానీ అన్ని గ్రామాల్లో కూడా నేను పెద్ద ఎత్తున చిన్న బోర్డు పెద్ద బోర్డులు అన్నిటికీ వాళ్ళకి రోడ్లు వేసాం, మంచినీళ్ళు ఇచ్చాం, ఎలక్ట్రిసిటీ ఇచ్చాం, హౌసింగ్ ఇచ్చాం, అన్ని రకాలుగా చేసాం. ఈ 10 సంవత్సరాల నుంచి అతను అయితే మత్స్యకార గ్రామంలో ఏది చేయలేదు. కేవలం ఏ ఓఎన్జీసీ డబ్బులు మాట తప్ప వేరేది ఏది కూడా చేయట్లేదు. ప్రజలందరూ కూడా అర్థం చేసుకున్నారు. డెవలప్మెంట్ అనేది శూన్యం అగ్రికల్చర్ గ్రామాలు. దాని మీద నేను బ్రహ్మరథం పట్టారు భైరవపాలెం అంటే.
అయితే మత్స్యకార గ్రామాల్లో గత ఎన్నికల్లో 2019లో ponnada sathish గారు ఒక హామీ ఇచ్చారు. లంక గ్రామాలన్నీ కూడా మీ సమస్యలు నేను పరిష్కరిస్తానని చెప్పి హామీ ఇచ్చి ఆ హామీలో ప్రధానంగా ఆయన ఓట్లు వేయించుకోవడం జరిగింది. సో ఆ హామీని ఆయన విస్మరించారు. ఇది మత్స్యకారులు ప్రధానంగా మనసులో ఉంది. కానీ వాళ్ళు అనేది ఏంటంటే హామీని ఆయన విస్మరించారు. ఈ విషయంలో బుచ్చిబాబు గారు పోరాటం చేసే విషయంలో కాస్త ఎందుకో వెనకడుగు వేశారు, అధికార పార్టీ మీద ధీటుగా ఆయన పోరాటం చేయలేకపోయారు అని చెప్పేసి ఈ కాట్రేనికోన తాళ్ళరేవులో అక్కడక్కడ మత్స్యకారులు అడిగే ప్రశ్న సార్, దీనిపై మీరు ఏమంటారు?
పోరాటం చేయకపోవడం ఏం లేదు. అతను ఏదో ఓన్లీ ఈ డీడబ్ల్యూ గురించి తప్ప ఏదైతే లంక గ్రామాలకి రివిట్మెంట్స్ శంకుస్థాపన చేశారు జగన్మోహన్ రెడ్డి 2019లో ప్రపంచ మత్స్యకార దినోత్సవం రోజున మన మూలపాలెం బ్రిడ్జి కానీ, గోగుల్లంక బ్రిడ్జి కానీ, ఎదుర్లంక గ్రాయం కానీ ఒకే రోజు శంకుస్థాపన చేశారు. ఒకటి 80 కోట్లు, ఒకటేమో 45 కోట్లు, ఒకటి 80 కోట్లు వర్కులు. 2019 నుంచి ఇప్పుడు దాకా ఒక రాడు కూడా వేయలేదు. కేవలం శంకుస్థాపనకే పరిమితం చేశారు వాళ్ళు. దాని మీద అతను చేసిన ఏది చేయలేదు కాబట్టి మేము 100% కూర్చోది. అలా పశువులంక వరకు బ్రిడ్జి మేమే కట్టించాం. ఇంకా చివరి దశలో ఒక 5% పని ఆగిపోయినప్పటికీ ప్రభుత్వం మారిపోవడం వల్ల వాళ్ళు ఓపెన్ చేసుకున్నారు. అదేవిధంగా ఆ టైంలో పూర్తి చేసిన అన్నంపల్లి అక్విడేట్, నేనైతే అన్నంపల్లి అక్విడేట్గానే ఓపెన్ చేశాను. వీళ్ళైతే వైఎస్ఆర్ వాళ్ళ తండ్రి పేరును ఓపెన్ చేశారు. ఆ సంస్కృతి వాళ్ళకు తప్ప మాకు ఏదైతే కాంగ్రెస్ టైంలో కట్టారో దాని గురించి అన్నంపల్లి అక్విడేట్గానే ఓపెన్ చేసిన తప్ప మేము మా ఎన్టీఆర్ వరదని కూడా పెట్టుకోవటం లేదు. ఇంకా వాళ్ళ సంస్కృతి అంతా వేరు కాబట్టి ప్రజలకు అందరికీ తెలుసు. తీటిగా పోరాటం చేయకపోవడం అనేది ఏం లేదు, అన్నీ పోరాడుతున్నాం. అంటే మనకి ప్రజలందరూ కూడా ఫేవర్గా ఉన్నారు కాబట్టి అతను చేసిన తప్పులు ప్రజల్లోకి ఎలా అంటే తప్పు చేయని వాళ్ళే. దాని గురించి మనం అలా సైలెంట్గా ఉన్నాం.
అంటే వ్యూహాత్మకంగా వదిలేశారా?
అవన్నీ కూడా ఎలక్షన్స్లో పెడతాం బయట. అది చేసి తప్పు చేస్తే కనుక మనం ప్రజలకు తీసుకెళ్ళవలసింది. అది గత నెల దాకా నేను ఎప్పుడూ కామెంట్ చేయలేదు అతన్ని. నెల రోజుల నుంచి ఎలక్షన్స్ ఏదైతే తప్పులు చేశాడో నేనైతే నీతి నిజాయితీగా ఆ రోజు 2014 నుంచి 19 వరకు కూడా ఒక రూపాయి ఆశించకుండా అభివృద్ధి చేయంగా సంక్షేమం ప్రభుత్వం నుంచి అన్నీ కూడా తెచ్చి 1800 కోట్లు తెచ్చి అభివృద్ధి సంక్షేమం చేస్తాం. దాని మీద నాకు అంత గుడ్ will ఉంది కాన్ఫరెన్స్లో. అతను తప్పులన్నీ చేశారు కాబట్టి అవన్నీ కూడా ఇప్పుడు మేము పబ్లిక్లో తీసుకెళ్తున్నాం కాబట్టి అతనికి ఇంకా డ్యామేజ్ అవుతున్నాడు. రోజు రోజుకి మాకు ప్రజాదరణ పెరుగుతుంది. అన్ని సామాజిక వర్గాల నుంచి గత నెల 5వ తారీఖున స్టార్ట్ చేసిన ప్రచార కార్యక్రమం అది ఎంతో వేగవంతంగా నాకు నా నియోజకవర్గంలో ఉన్న జనసేన కుటుంబ సభ్యులు కానీ, టీడీపీ కానీ, బీజేపీ కానీ అందరూ కూడా సహకరిస్తున్నారు. మరి పెద్ద ఎత్తున ప్రజాదరణ ఉంది కాబట్టి తప్పనిసరిగా మంచి మెజార్టీగా
అంటే పితాని బాలకృష్ణ గారు జనసేన నుంచి వైసీపీకి వెళ్ళిపోవటం వల్ల మీ పార్టీకి ఏదైనా నష్టం ఉందా? వాళ్ళ నుంచి అతని నుంచి వచ్చే కొద్దో గొప్ప ఓట్లు మీకు ఏమైనా డ్యామేజ్ జరిగే అవకాశం ఏమైనా కనపడతా ఉందా?
పితాని బాలకృష్ణ వైఎస్ఆర్సీపీలో వెళ్ళడం వల్ల కాపు సామాజిక వర్గం నుంచి అయితే ఒకరు కూడా అతను కూడా లేరు. అందరూ కూడా వన్ సైడ్గా నాకు చేస్తున్నారు. శెట్టిబలిజ సామాజిక వర్గంలో నలుగురు ముగ్గురు నాయకులు వెళ్ళారు. వాళ్ళ వల్ల నాకు 200-300 ఓట్లు ప్రభావం తప్ప అందుకంటే ప్రభావం చేసే సత్తా అతనికి లేదు. కాకపోతే ఏదో ప్యాకేజీలో వెళ్ళాడు కాబట్టి ఆ కమ్యూనిటీని ఏదో బతిమాలుకుని అర్ధరాత్రిగా వెళ్ళేదో కండువాలు వేస్తున్నారు. మళ్ళీ మనాడు పొద్దున్న వచ్చి మా దగ్గర వచ్చి కండువాలు వేసుకుంటున్నారు. అది ఏదో ప్యాకేజీకి వెళ్ళాడు కాబట్టి ఏదో మెప్పు పొందాలని ఎమ్మెల్యే గారు పార్టీలో మెప్పు పొందడానికి అర్ధరాత్రి కండువాలు వేసి ఏదో అతను ఫోటోలు పెట్టుకోవడం తప్ప అంతకంటే అతని వల్ల ఎటువంటి నష్టం లేదు. నాకు శెట్టిబలిజ సామాజిక వర్గం కూడా 70 నుంచి 80% మనకి చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
అంటే ఎస్సీలు ఏదైతే ఉందో జనసేనలో వైఎస్ఆర్ వాళ్ళు అనేది ఏంటంటే మా ఓటు బ్యాంకు, డిపాజిట్ బ్యాంకు ఎస్సీలు అని చెప్పేసి అంటే రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళకి ఆ నమ్మకం ఉంది. మమ్మిడివరం కూడా వాళ్ళు ఆ విధంగానే ఉన్నారా, లేదంటే బుచ్చిబాబు గారి మీద కానీ లేకపోతే ఈ పార్టీ మీద కానీ స్టాండ్ ఏమన్నా మార్పు ఏమన్నా వస్తూ ఉందా?
ఎస్సీ సామాజిక వర్గంతో గత ఎన్నికల్లో నాకు ఇంచుమించు 30-35% ఓట్లు వచ్చినాయి.
ఈసారి అయితే 50% దాటి వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఎస్సీలకు తీవ్రమైన అన్యాయం చేసింది జగన్మోహన్ రెడ్డి. మరి 27 పథకాలు రద్దు చేశాడు. ఎస్సీ కార్పొరేషన్ సప్లాన్ నిధులు 73,000 కోట్లు దారి మళ్లించాడు. అంబేద్కర్ విదేశీ విద్య తీసాడు. మరి ఎస్సీలకి ఏ విధంగా లేకుండా మరి ఈరోజు అనంతబాబు డ్రైవర్ని చంపి ఇంటిగా పడేశాడు. అదేవిధంగా డాక్టర్ సుధాకర్ గారు 2 రూపాయల మాస్క్ గురించి చెప్తే అతను చిత్రహింసలు పెట్టి అతను సూసైడ్ చేసుకునేలా పరిపాలించాడు. అదేవిధంగా ఇక్కడ కోడికత్తి కేసు మొన్న జాయిన్ అయ్యారు మాత్రం. అదేదో సానుభూతి జగన్ కంటే పిచ్చి పిచ్చ మన పిచ్చ అతనికి కోడికత్తి కేసు అది సానుభూతి వస్తున్న ఉద్దేశంతో పొడిచాడు. దాన్ని 5 సంవత్సరాలు కూడా మరి సానుభూతిగా వాడుకుని ఈ కుటుంబాన్ని ఎన్ని ఇబ్బందులు పెట్టారో అందరికీ తెలుసు. మరి ఎటువంటి మనస్తత్వం ఉన్నవాడికి మరి ప్రజలందరూ కూడా మద్దతు ఇవ్వరు. దాని మీద తప్పనిసరిగా మనకి అంతా ఫేవర్గా ఉంది.
అంటే ముస్లిమ్స్ విషయానికి వస్తే భారతీయ జనతా పార్టీతో టైఅప్ ఉండటం వల్ల ఇక్కడ ఉన్నటువంటి ముస్లిమ్స్ మనకు చేసే అవకాశం ఉందా, లేదంటే ఈ టైప్ వల్ల కూడా వైసీపీకి వెళ్ళిపోయే అవకాశం కనపడతారు?
అదేం లేదు, తప్పనిసరిగా 2014-19 కూడా ఆయా భారతీయ జనతా పార్టీ మనందరం కలిపే పనిచేసాం. ఆయా కలిపే పనిచేసాం. అప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా మరి బ్రహ్మాండంగా చేశారు మా మోడీ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ. ఈ మధ్యలో వైఎస్ఆర్సీపీ పార్టీ వచ్చి ఇటువంటి తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు తప్ప ప్రజల ముస్లిం సోదరులందరూ కూడా నాకు మా నియోజకవర్గంలో 90% పైన నాకు సహకారం చేయడానికి అనేక సార్లు పిలిచారు, మీటింగ్లు పెట్టారు, అందరూ కూడా సహకరిస్తున్నారు.
ఓకే, చివరిగా రేపు ఎలక్షన్స్ అయిన తర్వాత ఫలితాలు మీకు అనుకూలంగా వస్తే ముమ్మిడివరం నియోజకవర్గానికి ప్రధానంగా మీరు ఏం చేయాలనుకుంటున్నారు?
ప్రధానంగా ఫస్ట్ ప్రాధాన్యత డ్రింకింగ్ వాటర్.
ఫస్ట్ ప్రాధాన్యత దేనికి ఇవ్వాలి?
ఎందుకంటే ఆ రోజు కూడా 250 కోట్లు శాంక్షన్ చేయించాను నేను మా నియోజకవర్గానికి. ఈ ప్రభుత్వం మారిపోవడం వల్ల ఇప్పుడు దాకా మంచినీళ్ళు ఎక్కడికక్కడ గోతులతో వదిలేసారు తప్ప మంచినీళ్ళు ఇబ్బంది లేదు. నియోజకవర్గానికి తిరుగుతున్నాను, మా మహిళా సోదరి అందరూ కూడా ఎక్కడ అడిగినా మంచినీళ్ళు అడుగుతాం. తప్పనిసరిగా ఏదో మేనిఫెస్టోలో కూడా పెట్టాం కాబట్టి ప్రతి ఇంటికి మంచినీళ్ళు ఇచ్చే ఏర్పాటు ప్రధానంగా చేస్తాం. నెక్స్ట్ ఈ లంక గ్రామాలన్నీ నదీ కోత గురవుతున్నాయి కాబట్టి అవన్నీ కాపాడటానికి మరి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కానీ స్టేట్ గవర్నమెంట్ నుంచి కానీ డబ్బులు తెచ్చి ఏదైతే గ్రాయిన్స్ ఉన్నాయో అవన్నీ వేసి ఆ లంక గ్రామాలు కాపాడాలని రెండోది. మరి మూడోది ఏదైతే యానాదిలో మన మూలపాలెం బ్రిడ్జ్ కానీ మరి గోగుల లంక బ్రిడ్జ్ కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా హామీ ఇచ్చారు. ఆ రెండు పనులు కూడా పూర్తి చేసి లంక గ్రామాలన్నీ కూడా ఆదుకుంటాం.
Okay sir, thank you sir.